ఇప్పుడు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ ఎస్పీడి
నమస్కారం సార్. లాస్ట్ ఇయర్ లాగానే ఈసారి కూడా డీసీపీ మేడం అండర్లో వాళ్ళు చెప్పిన ఇన్స్ట్రక్షన్ ప్రకారం క్యూ లైన్ గుడికి నాలుగు వైపుల నుంచి.
పోయిన సంవత్సరం చేసినట్టుగానే ఆర్అండ్బి, పోలీస్, ఎండోమెంట్ లైజనింగ్లే చేయాల్సింది.
Hundred okay sir.
revenue ఈ నలుగురు లైజన్గా చేసుకొని చేయాల్సింది.
Okay sir.
Police
వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పిన ప్రకారమే చేస్తాం
లైన్ ఏదో చేంజ్ చేయాలనుకుంటారు, దాన్ని బట్టి ఒకసారి కూర్చొని ఇంటర్నల్గా మనం మీరు కూర్చున్నారు కూర్చున్నప్పుడు దాని పబ్లిక్ ఇన్కన్వీనియన్స్ లేకుండా పెట్టు.
ఓకే సార్. అలాగే అలాగే సార్. Thank you sir.
ఇప్పుడు మాట్లాడండి ఎస్పీడీసీఎల్.
నమస్కారం. నా పేరు చక్రపాణి, చీఫ్ ఇంజనీర్ ఎలక్ట్రిసిటీ. గౌరవ మంత్రివర్యులు, ఎమ్మెల్యే గారు, డిప్యూటీ మేయర్ గారు, వివిధ ప్రజాప్రతినిధులు, వివిధ శాఖల అధికారులు, ఈ సమావేశానికి విచ్చేసిన మీడియా ప్రతినిధులు అందరికీ నమస్కారములు. సార్, ఈ
ట్రాన్స్ఫార్మర్ ఇట్లా ఉందట చూడండి. తర్వాత ఇప్పుడు ఒకసారి మొన్న ఓల్డ్ సిటీలో ఫైర్ యాక్సిడెంట్ అయింది, పది పదిహేడు మంది చనిపోయారు.
ఎస్ ఎస్ సార్
కొంత జాగ్రత్తగా వాళ్ళకి అవేర్నెస్ క్రియేట్ చేసి ఒకసారి హరాస్మెంట్ చేయమంటారు. ఈ లూజ్ లైన్స్ మొత్తం అక్కడ ఎట్లా ఒక్కొక్క స్తంభాలు చూస్తే వైర్లు కొంత స్ట్రీమ్ లైన్, కొంత అండర్ గ్రౌండ్ వేయాలి లైన్స్, ఇవన్నీ పెద్ద ఇష్యూ.
సార్ తప్పకుండా సార్,
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది ఒక రోజులో అయ్యేది కాదు ఎవరైనా, కానీ కొంతవరకు ప్రమాదరహితంగా ఉంటుందని ప్రయత్నం జరగాలి.
తప్పకుండా చేసుకుంటాం సార్. ఆ జాగ్రత్తలన్నీ తీసుకుంటాం సార్. ఎక్కడ లూజ్ లేదు
ఎలక్ట్రిసిటీ ఎలక్ట్రిసిటీ పరంగా ఈ జాతర సందర్భంగా ఏమైనా నువ్వు రెస్పాన్సిబుల్.
సార్, చేస్తాం. అన్ని జాగ్రత్తలు మీరు చెప్పిన ఆదేశాలను పాటిస్తూ లూజ్ లైన్ లేకుండా, ఎక్కడ ఓపెన్ వైరింగ్ లేకుండా అన్ని జాగ్రత్తలు
ఇంట్లో ఇంట్లో కూడా రేపు కొత్త వైర్లు వేసుకొని పైకి వేసుకొని నేను జాగ్రత్తగా ఉండని చెప్పండి.
తప్పకుండా తీసుకుంటాం సార్. ఇంతకు ముందు కూడా జిహెచ్ఎంసీ వాళ్ళు open wiring, lighting, temporary lighting పెట్టడం జరిగింది సార్. అప్పుడు ఎంసీబీలు పెట్టాలని చెప్పాము, క్లోజ్డ్ వైరింగ్. అట్లే జిహెచ్ఎంసీ ఎలక్ట్రికల్ వింగ్తోని మేము కోఆర్డినేట్ చేసుకొని ఆ క్లోజ్ ఎంసీబీలు పెట్టించేసి ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా జాగ్రత్త తీసుకుంటాం sir. Okay sir, thank you sir.
సేవ చేసుకున్న భాగ్యం కలిగే సందర్భంలో స్థానికులందరూ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే అధికారులను ప్రభుత్వ పక్షాన ఎన్ని కార్యక్రమాలు చేపట్టినా స్థానికులది ప్రజల భాగస్వామ్యం లేకపోతే అది చాలా ఇబ్బందికరంగా ఉంటుందని విశ్వసించేవాను. తప్పకుండా ఇప్పుడు కూడా ఇది అలా మేమేదో కొత్తగా వచ్చి ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పుకునేటువంటి అవసరం కాదు ఇది. పోయినసారి ఏమైనా పొరపాట్లు జరిగితే సమీక్షించుకొని భవిష్యత్తులో పొరపాట్లు జరగకుండా ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండేటువంటి విధంగా మాట్లాడుకునేటువంటి సమావేశం ఇది. నేను స్థానికంగా ఉండబడేటువంటి ఇక్కడ చాలా కాలంగా ఈ దేవాలయ నిర్వహణ లోపల దేవాలయ ఏర్పాట్లకు సంబంధించి భాగస్వాములు అవుతున్నటువంటి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే మీకు ఆ అమ్మవారు సేవ చేసే అవకాశం ఇచ్చింది. ఇప్పుడు కూడా ఈ ఉత్సవాల్లో కూడా ప్రభుత్వం తరఫున అన్ని రకాల ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. అధికారులు మీ ముందటనే ఆయా శాఖలకు సంబంధించి ఏం చేస్తా ఉన్నారో చెప్తా ఉన్నారు. ఎక్కడ కూడా పొరపాటున ఏ ప్రమాదం జరగకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా కొంత సమన్వయంతో ఓపికగా ఈ వేడుక నిర్వహించుకుంటే అందరికీ సంతోషం అనేటువంటి వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. టెంపుల్ ఈవో గారికి కోరుతాను, లోపల కొంత టెంపుల్ ఎలక్ట్రిసిటీ లైన్స్ అన్నింటినీ రీచెక్ చేయించండి. ఇంతకుముందు డీసీపీ గారు చెప్పినట్టుగా, ఎందుకంటే ఎలక్ట్రిసిటీ ఇదే ఫాస్టెస్ట్ ఇమీడియట్గా రియాక్ట్ అయ్యేటువంటి డేంజరస్ ఇది. సో ఎక్కడ కూడా చిన్న అవసరమైతే కొత్త వైర్ కొనుక్కోండి. ఎండోమెంట్ కమిషనర్ గారు ఇక్కడ ఉన్నారు, వెంకట్రావు గారు వారంలో ఒకసారి సూపర్వైజ్ చేయండి. ఫస్ట్ ప్రివెన్షన్ ఎలక్ట్రిసిటీ తరఫున ఎక్కడ కూడా ప్రమాదం ఏర్పడకుండా తీసుకోవాల్సిన చర్య. తర్వాత మనం కొత్తగా ఈ టెంపుల్ సంబంధించిన వాళ్ళు చెప్తా ఉంటే ఆ జాలి ఒకటి ఇబ్బంది ఉంది, కానీ రాత్రిగా బాత్రగా మళ్ళీ పండుగ సెలబ్రేషన్ మీటింగ్ పెట్టాం. దాని తర్వాత మళ్ళీ రివ్యూ లేదని తప్పు. పండుగ అయిపోయిన తర్వాత వెంటనే జాలి ఏర్పాట్లు రిపేర్కి సంబంధించిన వెంకట్రావు గారు ప్రత్యేకించి శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే కొంత తోపులాట ఇంకో సందర్భంలో జాలి కూడా పక్కడబందిగా ఉండాలనేటువంటి మాట కూడా ఉంది. పోలీసులు పూర్తిగా లీనమై సహకారం చేస్తారు. జిహెచ్ఎంసీ వాళ్ళు కూడా దీనికి సంబంధించినటువంటి పారిశుద్ధ కార్మికులతో మొదలైతే కమిషనర్ దాకా దీనికి సంబంధించిన లీనమవుతారు. మిగతా అన్ని డిపార్ట్మెంట్స్ రెవెన్యూ పరంగా, ఎండోమెంట్ పరంగా అందరూ కూడా ఇన్వాల్వ్ అయినప్పటికీ ప్రజల భాగస్వామ్యమే అన్నిటికంటే ముఖ్యం. కాబట్టి ఇక్కడికి వచ్చేటువంటి భక్తులు మెహమానీ నవాజీమే హైదరాబాద్ కభీ కమీ నహీ దిఖాయా. ఆతిథ్యం ఇవ్వడంలో హైదరాబాద్ నగర ప్రజలు ఎప్పుడు కూడా ఎవరికి తీసిపోరు. కాబట్టి ఇప్పుడు వచ్చే లక్షలాది మంది భక్తులు లష్కర్ బోనం ఏదో సికింద్రాబాద్ ఈ యొక్క ఈ ఏరియా ఈ ప్రాంతానికి సంబంధించింది కాదు, తెలంగాణ దేశ విదేశాల నుంచి వచ్చేటువంటి భక్తులకు ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళ సౌకర్యం కోసం స్థానిక హైదరాబాద్ ప్రజలు వారి యొక్క ఆతిథ్యానికి మారుపేరైనటువంటి మనం ఉర్దూలో చెప్పుకున్నాం, ఎప్పుడు మనం మాట్లాడతాం ఏ సందర్భంలో మెహమానీ నవాజీ మే కభీ కమ్ నహీ హైదరాబాద్, ఆనే వాలోं के लिए हमारा दरवाजा कभी खुला रहे, सबका हम मेहमानी नवाजी दिखाएंगे అన్నట్టుగా దయచేసి నేను మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా, హైదరాబాద్ ఆతిథ్యానికి మారు పేరు ఇచ్చే విధంగా ఎక్కడికి ఎక్కడ వాళ్ళు, ఎందుకంటే నాకు తెలుసు ప్రతి ఊర్లలో కూడా బోనాలు అయితే మొత్తం చుట్టాలందరూ పిలుచుకుంటాం, వియ్యపులను, వియ్యపురాలను, అల్లులను, బిడ్డల్ని, కోడల్ని అందరు మొత్తం కుటుంబం అంతా వస్తుంది.